అన్ని దేవాలయాల్లోనే మనకి దేవుడి యొక్క వాహనాలు దర్శనమిస్తుంటాయి. అందులో మొదటిది మనకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఏనుగు వాహనము, తెల్ల ఏనుగండి. తర్వాత వచ్చేది పల్లకీలు చూడండి, రెండు ఉన్నాయి. ఆ తర్వాత వెనక ఉండేది సర్పవాహనము, దాని పక్కన పల్లకి ఉందండి చూడండి చిన్నది. ఆ తర్వాత వెనక్కి కనిపిస్తున్న డ్రమ్స్ భోగం పెట్టినప్పుడు మోగించడానికి డంకాలు ఉపయోగపడతాయండి. ఆ తర్వాత మనకు కనిపిస్తుంది గుర్రం అండి, అశ్వవాహనము. ఆ తర్వాత ఆ వెనకతల ఉండేది దేవుని యొక్క రథం అండి. దేవుణ్ణి ఊరేగించడానికి ఈ రథాన్ని ఉపయోగిస్తారు. ఆళ్వార్లని, దేవుళ్ళని అన్నింటినీ, ఉత్సవ విగ్రహాలని ఊరేగించడానికి వీటన్నింటినీ ఉపయోగిస్తారు. వెనక ఉండేదే హనుమంతుడి వాహనం అండి, హనుమత్ వాహనము. ఆ వెనకతల మనకి కనిపించేది హంస వాహనము. హంసలు అప్పుడు ఉండేవంట, ఏమో నేనైతే ఇంతవరకు హంసను చూడలేదు. ఆ వెనక ఉండేది గరుత్మంతుడు, గరుత్మంతుడి వాహనం అంటే గద్దండి. ఆ వెనకతల ఉండేది సర్పవాహనము. ఆదిశేషువు మనకి ఈ విధంగా దర్శనమిస్తున్నాడండి. తర్వాత వచ్చేది అశ్వవాహనము. ముందుగా చూపించింది అది చెక్కతో చేసిందండి. ఇవన్నీ కంచువి. తర్వాత కళ్యాణ మండపం అండి. దేవుని కళ్యాణానికి ఈ మండపాన్ని ఉపయోగిస్తారు. ఆ వెనకతల ఉండేది దేవుని యొక్క ఊయల. మనం దేవుణ్ణి రాత్రిపూట నిద్రపుచ్చడానికి ఈ ఊయల్ని ఉపయోగిస్తుంటారు. ఉయ్యాల సేవ అంటారు కదా, అలాంటప్పుడు దేవుని యొక్క బయటన కార్యక్రమాలు ఏవైనా చేయటానికి ఈ మండపాలు రెండింటిని ఉపయోగిస్తారండి. ఈ విధంగా మన సంస్కృతి సంప్రదాయాల్లోని అన్నింటినీ సమ్మేళనం చేసి ఉన్నాయండి. ఇదిగోండి, ఇవే మనం ముందుగా చూసాం కదా ఏనుగు వాహనము, అంబారి, ఏనుగు అంబారి, అది కంచిది. ఇది సూర్యుని దేవాలయంలోని అప్పుడు ఊరేగించినప్పుడు ఈ రథాన్ని ఉపయోగించారండి. చూడండి, రథసప్తమి రోజు మనకి ఈ రథాన్ని అరసవల్లి శ్రీ సూర్యభగవానుడిది మనకి ఆ వేడుక జరిగినప్పుడు ఈ రథాన్ని, పల్లకిని ఊరంతా ఊరేగించారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలోని ఈ కార్యక్రమాలను చేశారండి. జనాలంతా చూడండి, భక్తి శ్రద్ధలతో సూర్యభగవానుడి యొక్క కార్యక్రమాలను చాలా దేదీప్యమానంగా జరిగాయి.